Bigg Boss Telugu season six ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు కామన్ మ్యాన్ ఆదిరెడ్డి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కామన్ మ్యాన్ గా బిగ్ బాస్ రివ్యూలు చేస్తూ ఫేమస్ అయిన ఆదిరెడ్డి bigg boss season six లో కూడా పాల్గొని తన ఆట మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్ ని సంపాదించుకున్నాడు. అంతేకాదు, ఫైనల్ వరకు వెళ్లి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఇక బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత తనదైన శైలిలో బిగ్ బాస్ షోలు రివ్యూలు చెప్తూ మరింత పాపులారిటీని సంపాదించుకొని ఓన్ హౌస్ ను కూడా కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు. అలాగే సెలూన్ బిజినెస్ ను కూడా స్టార్ట్ చేశాడు ఆదిరెడ్డి. ఇక పర్సనల్ విషయానికి వస్తే ఆదిరెడ్డి తన మరదలైన కవితను మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ కపుల్ కి ఒక పాప ఉంది. తన భార్యకి ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ ద్వారా తమ అప్డేట్స్, పర్సనల్ విషయాలు అన్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్ గానే వాళ్ళు రెండోసారి పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నట్టుగా గుడ్ news ని షేర్ చేసుకున్న ఈ కపుల్ ఈ రోజు తన భార్య కవిత పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. మరోసారి మహాలక్ష్మి పుట్టింది అంటూ ఆదిరెడ్డి ఎమోషనల్ పోస్ట్ తో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నాడు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.